Hello everyone, welcome to sixty four Arts. నేను మీ జీవీఆర్ అండి. ఈరోజు వీడియో ఏంటంటే, సంవత్సరం పాటు నిలవ ఉండే ఈ ఆవకాయ పచ్చడికి ఎలాంటి వస్తువులు మనం ఎన్నుకోవాలి ఏమంటే దాన్ని బట్టే టేస్ట్ ఉంటుంది. సంవత్సరమైనా కూడా మొక్క మెత్తబడకుండా అద్భుతమైన రుచిని మనకు అందిస్తుంది. అవి ఎలా? ఏ మార్కెట్లో మామిడికాయలు దొరుకుతాయి, అక్కడ తెస్తారు, ఇక్కడ తెస్తారు, ఆవు పిండి తెస్తారు, ఇంకోటి తెస్తారు తెస్తారు ఎక్కడ చెప్తారు, చేసేస్తారు. అలా కాదు, చాలా చాలా ట్రెడిషనల్గా పురాతన కాలంలో ఎలా అయితే పెట్టేవాళ్ళు, ఎలా అయితే ఎన్నుకునేవాళ్ళు, కావలసిన వస్తువులన్నీ కూడా ఎంత అద్భుతంగా వాళ్ళు తెచ్చుకొని చేసేవాళ్ళు అంటే అంత అద్భుతమైన విషయాలని మీకు చెప్తానండి. ఏమంటే ఫస్ట్ మామిడికాయ పచ్చడికి కావాల్సింది మొట్టమొదటిది మామిడికాయ కదా. ఈ మామిడికాయ అంటే ఈ మామిడికాయలు చాలా రకాలు ఉన్నాయండి, కానీ ఆవకాయ పచ్చడికి మాత్రం నాలుగు రకాలుగా పెడతారు. నాలుగు మామిడికాయలు అన్నమాట. కరెక్ట్గా చెప్పాలంటే అందులో రాజుకాయ, రాణి, సర్వ సైన్యాధ్యక్షుడు, మంత్రి అనుకోండి. మొత్తం ఆవకాయ పచ్చడిలో ఏ మామిడికాయ రాజు, చక్రవర్తి, సామ్రాట్? అదే తెల్ల గులాబీ. తెల్ల గులాబీతో వచ్చే టేస్టు అద్భుతమైన టేస్ట్కి దేంట్లో రాదు. కాకపోతే ప్రపంచంలో ప్రతి వాళ్ళలో, ప్రతి విషయంలో, ప్రతి దాంట్లో ఏదో చిన్న లొసుగు ఉంటుంది. ఆ లొసుగు ఏంటంటే తెల్ల గులాబీలో పీచు ఉండదు. కొంతమంది ఏంటంటే పీచు ఇష్టపడతారు, కొంతమంది అసలు ఇష్టపడరు. కానీ టేస్ట్ విషయంలో మాత్రం నెంబర్ వన్ తెల్ల గులాబీ, వైట్ గులాబీ, వైట్ గులాబీ. అసలు ఇలా కోసేస్తే ముక్క ముక్క ఇలా తీసేస్తే తెల్లగా ఉంటుందండి. అది తెల్ల గులాబీ. దాంట్లో ఉన్నది ఒకే ఒకటి పీచు ఉంటుంది, కానీ అద్భుతమైన టేస్టు, సంవత్సరం అంతా అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత రాణి, రాణి సంగతి తెలిసిందేగా. ఆ తర్వాత రాణి ఎవరు? చిన్న రసాలు. చిన్న రసాలు రాణి. పులుపు ఉంటుంది, పీచు ఉంటుంది, కారం ఉంటుంది, ఘాటు ఉంటుంది. మరి అంతేగా, రాణి అంటే ఆ మాత్రం ఉండాలిగా. కాబట్టి పీచు, ఘాటు ఇవన్నీ కావాలంటే గుంటూరు మామిడికాయ కావాలనుకోండి, ఖచ్చితంగా మీరు చిన్న రసాలు పెట్టేయండి. అసలు దాంతో వచ్చే టేస్ట్ వేరు. ఏమంటే కేవలం మామిడికాయ గురించే కాదండి, మామిడికాయ పచ్చడిలో వాడే అన్ని వస్తువుల గురించి A to Z number one quality ఏది అనే విషయం మీకు చెప్తాను. ఈ నెంబర్ వన్ క్వాలిటీ వాడి మీరు ఆవకాయ పచ్చడి పెట్టండి, అద్భుతం అనమాట. సో నెక్స్ట్ ఏంటి? తర్వాత రాణి తర్వాత ఏంటి? సర్వ సైన్యాధ్యక్షుడు కదా. ఎవది? అదే పెద్దరసం. పెద్దరసం అంటారు కదా. ఆ పెద్దరసంలో ఏంటంటే కనుక పీచు చాలా తక్కువ ఉంటుంది, చాలా తక్కువ ఉంటుంది. పీచు ఉంటుంది, ఘాటు ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, ముక్క మెత్తబడకుండా కూడా ఉంటుంది. కాకపోతే పీచు తక్కువ ఉంటుంది. ఎందుకని కొంతమంది పీచు ఈ నమలలేకపోవటం కానీ ఇష్టం లేకపోవటం అట్లాంటి వాళ్ళు ఆ కాయతో పెట్టుకుంటారు. సో అది సర్వసైన్యాధ్యక్షుడు. ఇక మంత్రి, ఇక మంత్రి గురించి చెప్పేది ఏముంది, కొద్దిగా నిదానంగా, పద్ధతిగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా బాబు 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 అమ్మా తల్లి అని చెప్పుంటారు కదా మంత్రి, తొందరపడ్డు కదా. అట్లాగే ఏంటంటే ఈ జలాలు అన్నమాట. ఈ జలాలతో కనుక మీరు మామిడికాయ పచ్చడి పెట్టారనుకోండి, అటు ఘాటు ఉండదు, ఇటు ఇంకోటి కూడా అంటే ఘాటు ఇట్లాంటివన్నీ ఏమీ ఉండవు, పీచు కూడా చాలా తక్కువ ఉంటుంది. కాకపోతే ఇందులో ఏంటంటే ఈ టోటల్ అన్నిట్లోకెల్లా కూడా మీరు ఏది పెట్టుకుంటారో చాయిస్ మీరు చూసుకోండి. దీంట్లో ఏంటంటే కనుక తెల్ల గులాబీలో ఇంకొక మైనస్ ఉంది, చెప్పే కదా సామ్రాట్లో. ఏంటంటే కనుక నాలుగు నెలలు ఐదు నెలలు దాటితే లైట్గా కొద్దిగా మెత్తబడుద్ది, గుర్తుపెట్టుకోండి. అట్లాగే జలాల్లో కూడా ఏంటంటే ఒక నాలుగు నెలలు ఐదు నెలలు అయిన తర్వాత కొద్దిగా ముక్క మెత్తబడుద్ది. అసలు ముక్క మెత్తబడకూడదు, హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ ఘాటు కావాలి అనుకుంటే చిన్న రసాలు. సో ఈ గుంటూరు సైడ్ ఎక్కువ కూడా ఏంటంటే ఈ గుంటూరు, కృష్ణా ఈ సైడ్ అంతా కూడా ఎక్కువ ఏంటంటే చిన్న రసాలతో పెడతారు. సరే, మామిడికాయ సెక్షన్ అంతా మీకు చెప్పాను. మీరు మీ టేస్ట్ను బట్టి మీరు ఎలా ఏ కాయ ఎన్నుకుంటారు అనేది మీ చాయిస్. అట్లాగే ఏంటంటే నేను అసలు ఆవకాయ పచ్చడి పర్ఫెక్ట్గా ఎలా చేయాలన్న విషయాన్ని మొత్తం కూడా ఏ టు జెడ్ నేను చేసి వీడియో చేశానండి. దాదాపుగా ఐదు డజన్లతో నేను చేశాను. మీరు ఆ వీడియో చూసారనుకోండి డజన్తో కూడా చేసుకోవచ్చు. అంత పక్కగా ఉన్న వీడియో డిస్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. మీరు మామిడికాయ పచ్చడి చేసేటప్పుడు ఎలా చేయాలి, ఈ వీడియోలో నేను మాత్రం నేను ఎలా ప్రిపేర్ చేయాలి, పాళ్ళు ఇవన్నీ నేను చెప్పట్లా. మంచి నెంబర్ వన్ క్వాలిటీ మెటీరియల్ ఎలా తీసుకోవాలి, ఏది కరెక్ట్ అనే విషయం నేను చెప్తున్నాను. సరే, ఆవకాయ పచ్చడిలో మామిడికాయ సెక్షన్ అయిపోయింది. తర్వాత ఏంటి, వెల్లుల్లి. సహజంగా వెల్లుల్లి ఏం చేస్తారంటే మీరు ఆ మార్కెట్లో తీసుకొస్తారు, పాయ ఒలుస్తారు, కొంతమంది లూజ్ చేస్తారు. ఆ లూజ్ అసలు తేబాకండి. ఆ తెచ్చేటప్పుడు మా ఈ వెల్లుల్లిలో రెండు రకాలు ఉన్నాయండి. రెగ్యులర్గా మనం వాడుకుంటాం కదా, అదొక రకం. కానీ పచ్చడికి మీరు ఊటీ పాయ అని ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఊటీ పాయ తెల్లగా ఉంటుంది, ఈ సైజు ఇలా ఉంటుందండి. అందులో కూడా చిన్నవి వస్తాయి ఊటీ పాయలు, మీరు గుర్తుపెట్టుకోండి. కొంతమంది ఏంటంటే కొంత పెద్ద పాయ చూపించి ఇదే ఊటీ పాయ అంటారు, జాగ్రత్త. ఊటీ పాయ అనేది ఈ ఉల్లి వెల్లుల్లి ఏంటంటే ఇంతలా ఉంటుంది కొద్దిగా. అదేంటంటే కనుక మన మామిడికాయ మొక్కలో కలిపి మనం తింటున్నప్పుడు, ఏది మనం పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని ఆవకాయ తింటాం కదా, అలా తింటున్నప్పుడు మన మామిడికాయ ముక్క తిన్నామా వెల్లుల్లి తిన్నామా కూడా అర్థం కాదు, అంత టేస్ట్ ఉంటుంది. అది ఊటీ పాయ అంటారు. సరే, వెల్లుల్లి అయిపోయింది. ఆ వెల్లుల్లి అయిపోయిన తర్వాత నేను ఇంత కరెక్ట్గా వీడియో చెప్తున్నాను కదండి, ఇట్లాగా చెవులో ఇట్లా పెట్టుకొని ఇట్ ఇట్ట అనుకొని ఇట్లా చూస్తూ, ఫస్ట్ ఏంటంటే కనుక ఒక కెమెరా ముందు ఉన్న ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, అతను చాలా సెన్సిటివ్గా ఉంటాడు. Please okay. Next ఏంటి, ఈ సెక్షన్ బట్టి అది మర్చిపోయా. ఆవకాయ చెప్ప మామిడికాయ చెప్పాను, వెల్లుల్లి చెప్పాను. తర్వాత ఏంటంటేనండి ఆవాలండి. ఏమండి, ఆవాల్లో కూడా రెండు రకాలు ఉంటాయండి. లావు ఆవాలు మనం రెగ్యులర్గా వాడుకుంటాం కదా, మనం కొట్టుకెళ్తాం ఆవాలు అంటారు, అవి ఇస్తారు. కానీ ఈ ఆవాల్లో కూడా ఏంటంటే సన్న ఆవాలని ఉంటాయండి. ఈ చిన్న ఈ సన్న ఆవాలు చక్క అంత అద్భుతమైన టేస్ట్ వస్తాయి. నేను చెప్పే ఇప్పుడు చెప్పే అన్నీ కూడా మీరు తెచ్చుకొని ఓపిక ఉంటే మిక్సీ వేసుకొని బెటర్. లేదా నాలుగు కాయలు ఐదు కాయలు కాదండి, ఒక పది ఇరవై కాయలు పాతి కాయలు పెట్టారనుకోండి. ఏమంటే ఆవుకాయ అనేది పండగండి, నేను చెప్తున్నాను. ఇప్పుడు మర్చిపోయాం మనం పండగలకి, సంక్రాంతి దీపావళి ఒకటి గుర్తుపెట్టుకున్నాం నాకు తెలిసి, అట్ల దద్దని అవన్నీ మర్చిపోయాం. అట్లాగే పూర్వం అండి ఈ ఆవకాయ ఆవకాయ పండగనే వాళ్ళు రెండు రోజులు చేసేవాళ్ళు అండి. మానిగలు మానిగలు పెట్టేసేసి చుట్టాలకి, పక్కాలకి, బంధువులకి, అక్క చెల్లెళ్ళకి, ఆడపిల్లలకి, పుట్టింటికి వెళ్ళి ఆడపిల్లలు సంవత్సరం వస్తే కనుక మామిడికాయ సీజన్ వస్తే మా పుట్టింటి నుంచి ఆవకాయ వస్తుందండి అని చెప్పి ఎదురు చూసేవాళ్ళు అండి ఆడపిల్లలు. ఇప్పుడేంటి, అందుకే నేను అరవై కాయలతో పెట్టి నేను మా చెల్లెలు చెల్లెడికి, బంధువులకి, స్నేహితులకి అందరికీ నేను ఎందుకు ఇస్తున్నాను అనుకున్నారు? మీరు కూడా అలా చేయాలనే ఉద్దేశంతో ఆ వీడియో చేశాను. ఏమంటే పెద్ద ఖర్చు ఏం కాదండి, పెద్ద ఖర్చు ఏం కాదండి, చాలా సింపుల్గా అయిపోద్ది. నెంబర్ వన్ క్వాలిటీ తోటి చక్కగా పెట్టి మీరు ఇవ్వంటే ఎంత అద్భుతంగా ఉంటుంది ఆ ఫీలు. పుట్టింటి నుంచి మా అన్నయ్య పంపించారు, మా నాన్న పంపించారు అంటే ఎంత ఆనందపడతారు, మా అమ్మాయి పంపించిందని ఎంత ఆనందపడతారు. స్నేహితులు, రేయ్ నీకు పచ్చడి తెచ్చాను రా అంటే అసలు మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఏంటి ఇంకా పచ్చడి రాలేదు అని అడిగేవాళ్ళు నాకు చాలామంది ఉన్నారు. ఎంత అవుద్దండి, ఒక ఆరు వేలు, నేను అరవై కాయలతో పెడితే ఆరు వేలు ఏడు వేలు కూడా కావాలి. అది నెంబర్ వన్ క్వాలిటీతో. తర్వాత వచ్చేటప్పటికి మెంతులండి. సహజంగా ఏంటంటే మెంతులు ఏంటంటే మంచి క్వాలిటీనే దొరుకుద్ది, దాని గురించి పెద్ద ఇబ్బంది లేదు, చక్కగా తెచ్చుకోండి. ఎందుకు కొద్దిగానే వాడతాం కదా, ఇంత వాడితే ఎక్కువ అనమాట. ఆ తర్వాత మెంతుల తర్వాత ఉప్పు చాలా చాలా ఇంపార్టెంట్. పచ్చడి సంవత్సరం అంతా నిలవ ఉండటానికి ఏకైక ప్రాణాధారం జీవనాడి కేవలం ఉప్పే. ఉప్పు ఏమాత్రం తేడా జరిగిందా అంతే. కాబట్టి అలాంటి ఉప్పు కారాల విషయాల్లో చాలా జాగ్రత్త. ఇప్పుడు మీరు పచ్చళ్ళు ఉప్పు అంటారు, బయటికి వెళ్తారు తెస్తారు. దానికంటే కూడా నేను ముందే చెప్పా, ఆవకాయ అనేది ఆవకాయ అనేది పచ్చడి చేయటం కాదండి, ఆవకాయ పండగ గుర్తుపెట్టుకోండి. ఏమండి, ఆవకాయ పండగ గురించి నేను ఇవి చెప్పే ముందు ఒక విషయం చెప్తానండి. దాదాపు ఎప్పుడో రెండు వందల మూడు వందల సంవత్సరాలు కాదండి, ఒక యాభై అరవై డెబ్బై సంవత్సరాల క్రితం మన వాళ్ళు ఎలా చేసేవాళ్ళు తెలుసా అండి, ఆడవాళ్ళు ఏమో శుభ్రంగా కారము ప్లస్ ఆవు పిండి ఇవన్నీ చక్కగా తెచ్చి ఇంట్లో కొట్టుకునేవాళ్ళండి, రోట్లో కొట్టుకొని తయారు చేసుకునేవాళ్ళు ఒక రోజంతా, తెలుసా మీకు? పిల్లలు కానీ నాలాంటి వాళ్ళు, అది సరే ఓకే, వెళ్ళి ఏం చేసేవాళ్ళు అంటే మామిడికాయలు వెళ్ళి తెచ్చేవాళ్ళు. అంటే ఇప్పుడు కొనుక్కోవడం కాదు, తోటలకు వెళ్ళేవాళ్ళు. తోటలకు వెళ్ళి చక్కగా పిల్లలందరూ వెళ్ళి ఆ చక్కగా మంచి మంచి కాయలు ఆ తోటమాలికి దగ్గర అడిగి చక్కగా తోటమాలిని అడిగి, ఓకే ఒకటి రెండు అయితే తెచ్చుకోవచ్చు, అడిగేసి చక్కగా దగ్గరుండి కోసుకొని తీసుకొచ్చి ఇస్తే ఏం చేసేవాళ్ళంటే మామిడికాయ ముక్కలు కొట్టడానికి ప్రత్యేకంగా ఉండేవాళ్ళు అక్కడ సపరేట్గా. అలా ఇప్పుడు మనకు ఎలా ఉందో అప్పుడు అలా ఉండేవాళ్ళు. చక్కగా వీళ్ళు మంచి మంచి సంచులు తీసుకొని వెళ్ళి ఆ పిల్లలందరూ అందులో సగం ఒకటి రెండు తింటా చక్కగా వెళ్ళిపోయి ఆ మొక్కలన్నీ కూడా కరెక్ట్గా కొట్టించుకొచ్చేవాళ్ళు. ఆ తర్వాత తెచ్చిన తర్వాత ఆ చుట్టుపక్కల ఉంటారు కదా ఒకళ్ళిద్దరు, వాళ్ళు కూడా వచ్చేసి ఆ పైన నెమ్మదిగా పీసులాగా ఉంటుంది అది తీసి చక్కగా తుడిచేసేసి చక్కగా ఆ టైంలో పిల్లల్ని ఏమైనా రానిచ్చేవాళ్ళు కాదు, దగ్గర కూడా రానిచ్చేవాళ్ళు కాదు. ఎందుకని గబుక్కున ఏ నీళ్ళ దాసన ఏదో చెప్తారని చెప్పి రానిచ్చేవాళ్ళు కాదు. చక్కగా పవిత్రంగా శుభ్రంగా దేవుడికి పూజ చేసినంత ఎంత పూజగా నిష్టగా చేస్తారో అంత పూజగా చేసేవాళ్ళు, అంత అదిగా చేసేవాళ్ళు అండి. అలాగా తర్వాత పచ్చడి కూడా జాడీల్లో పైన పెట్టేసి పచ్చడి కావాలంటే కొద్దిగా తీసి కింద పెట్టేవాళ్ళు. వాళ్ళు ఒక్కళ్ళే చేసేవాళ్ళు, వేరే వాళ్ళు రానిచ్చేవాళ్ళు కాదు. కనీసం కోడలు కూడా రానివారు కొంతమంది. కేవలం అత్తగారి దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే ఆమెకు తెలుసు, జాగ్రత్త తెలుసు, ఈ కోడలు ఏ చెంచానో ఏదో పెట్టి తీసేస్తుంది పాడైపోద్దని చెప్పి ఆమె దగ్గరుండి కొంత తీసి పెట్టి అది అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ పెట్టి అది కూడా స్నానం చేసి, స్నానం చేయకుండా పూజ చేసుకోకుండా పచ్చడి తీసేవాళ్ళు కాదు. ఇక అది అయిపోయింది. ఓ అంత ఇదిగా చేసే ఈ పచ్చడి. ఆ తర్వాత ఉప్పు ఏం చేస్తారంటే బయటికి తీసుకురావడం అంటే కల్లుప్పు దొరుకుద్ది కదా, ఆ కల్లుప్పు తెచ్చుకుంటే ఎంతసేపు ఉంటుందండి? మిక్సీ వేయచ్చు, దంచమనట్లేదు, మిక్సీ వేయచ్చు. అప్పుడు ఏంటంటే కరెక్ట్గా దాంట్లో ఏమి తేడా ఉండదు. ఆ ఉప్పులో వాళ్ళు ఏం కలుపుతారో ఏముంటుందో కూడా తెలియదు. మన మెత్తటి ఉప్పులో ఆ వైట్ లోషన్ అయితే వేస్తారు. దానికంటే కూడా మనం ఎంతసేపు వేస్తాం మిక్సీ? ఆవాలు తెచ్చి మిక్సీ చేసుకోవచ్చు, ఉప్పు తెచ్చి మిక్సీ చేసుకోవచ్చు. ఇక కారం ఉందనుకోండి, మనం కొట్టే పరిస్థితి లేదు కాబట్టి ఈ పచ్చళ్ళ కారం అని అమ్ముతారు. కేవలం ఇవన్నీ ఏంటంటే కనుక ఈ రోట్లో దంచు దంచుతారు చూసారా, ఆ దంచేవాళ్ళ దగ్గర వాళ్ళు దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ కరెక్ట్గా ఇస్తారు. మనం ఇంకా మిరపకాయలు తీసుకెళ్ళి కూడా ఇవ్వచ్చు. ఒక పూట పని అండి, ఒక పూట అంతా తయారు చేసుకుంటామండి, రెండో పూట పెడతాం. కానీ ఆవకాయ పచ్చడి పెడతానికి మాత్రం ఒక్కళ్ళే ఓ పది కాయలు, పన్నెండు కాయలు, రెండు కేజీలు, మూడు కేజీలు అనుకోండి, చక్కగా మీరు ఒక్కళ్ళే పెట్టుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్ పాయింట్లో నేను ఏంటంటే ఒక మూడు కేజీలు పచ్చడి అంటే ఇప్పుడేమన్నా దాంట్లో ఏమవుతుందంటే నాకు వాళ్ళు కొలతలతో చెప్తే అర్థం కావట్లేదు, నాకు కేజీలు చెప్పండి అంటున్నారు. వంద గ్రాములు కారమా, రెండు వందల గ్రాములు ఉప్ప, ఇట్లా ఇట్లా అడుగుతున్నారు. అందుకని ఏం చేస్తానంటే ఒక మూడు కేజీలు గ్రాముల కొలతలతో కూడా ఒక వీడియో చేస్తున్నా. మీరు చక్కగా పెట్టారనుకోండి ఒక మూడు కేజీలు వస్తుంది. మీరు ఎక్కడో వేరే విదేశాల్లో ఉన్నారు, మామిడికాయలు తెచ్చుకుంటారు కేజీలు లెక్కన, చక్కగా చేసుకుంటారు, చక్కగా చేసుకుంటారు, ఇబ్బంది లేదు. అట్లాంటి వాళ్ళ కోసం కూడా వీడియో చేస్తున్నాం. సరే, ఆ తర్వాత వచ్చేటప్పటికి ఆవాలు చెప్పాను, ఆ వెల్లుల్లి చెప్పాను. ఆ తర్వాత వచ్చేటప్పటికి ఇక నెక్స్ట్ తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికెల్లా ఆయిల్ అండి. ఈ ఆయిల్లో ఏంటంటేనండి సీసం ఆయిల్ అంటే పప్పు నూనె అంటారు. పప్పు నూనె అంటే తెలుసు కదా. ఈ పప్పు నూనె అనేది చాలా అద్భుతమైన టేస్ట్ వస్తుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. సాధ్యం కాకపోతే రేట్ ఎక్కువ ఉంటుంది, ఏ చాలా రేట్ ఉంటుంది. అట్లాగే ఏంటంటే కనుక మనకి ఇట్లా అవకాశం లేదు కాబట్టి నెంబర్ వన్ బ్రాండ్ ఏదన్నా ఉంటే కనుక ఏది పప్పు నూనెలో అదే వాడండి తప్ప వేరేది వాడద్దు. అట్లాగే ఏంటంటే వేరుశెనగ నూనె, ఆ వేరుశెనగ నూనెతో కూడా చేసుకుంటారంటే వేరే వేరుశెనగ నూనెతో కూడా చేసుకున్నప్పుడు కూడా మంచి టేస్ట్ ఉంటుంది. కాకపోతే వేరుశెనగ నూనె నాకు తెలిసి ఒకటే చెప్తున్నాను, ఇక మనం కాంప్రమైజ్ అయ్యామండి ఫుడ్ విషయంలో. మనం తెలియకుండా మనం రోజు రోజు లేచామనుకోండి బయట మోసపోవడం జీవితంలో మన భాగం ఎలా అయిపోయిందో. ఎందుకంటే మనం ఒక అర కేజీ క్యారెట్ బీట్రూట్ క్యారెట్ కొన్నాం అనుకోండి, నిజంగా ఇంటికి వచ్చి లెక్కేస్తే నాలుగు వందల యాభై ఉంటుంది. ఇక చేయగలిగింది ఏం లేదు. ఇక దాంట్లో ఏంటంటే మోసపోవడం అనేది జీవితంలో ఒక భాగం అయిపోయింది మనకి. ఇక దాన్ని చేయగలిగింది ఏం లేదు. ఇంకా ఏది కొన్నా కూడా ఎంత నాలెడ్జ్ ఉండి డిగ్రీ పాస్ అవ్వడం, ఇంజనీరింగ్ పాస్ అవ్వడం ఇవన్నీ చాలా తేలికేమో తప్ప నుంచి మనం మోసపోకుండా ఉండటం మన వల్ల కాదు. పొద్దున బయటికి వెళ్తే మోసం, ఇంకో అక్కడ మోసం అని అబద్ధం. వ్యాపారం కాదు అది, వ్యాపారం వేరు, మోసం వేరు. అర కేజీ వంద రూపాయలకి అమ్ము నష్టం లేదు, కానీ అర కేజీ ఉండాలి కదా, ఉండట్లా. ఏం చేస్తాం? నేను మన మార్కెట్కి వెళ్తే కూరలకు వెళ్తానికి వెళ్తే కనుక అరకే పావు కేజీకి చిన్న చిన్న రెండు వచ్చినాయి. నేను మళ్ళీ మెయిన్ మార్కెట్కి వెళ్ళి పెద్ద దాంట్లో అక్కడ దీంట్లో కొంటే కనుక నాలుగింతంతో వచ్చినాయి. వామ్మ ఎంత తేడా ఉందా అనుకున్నా. సరే, ఆ విషయం లేండి. తర్వాత ఏంటంటే వేరుశెనగ నూనె, వేరుశెనగ అంతా కూడా బాగుంటుంది. తర్వాత ఏంటంటే ఆ రెండు తప్ప నుంచి నేనైతే ప్రిఫర్ చేయనండి. ఎందుకంటే కనుక ఈ ఒక ఆరు నెలలన్నా ఉండాలి, నాలుగు నెలలన్నా ఉండాలి. కాబట్టి సాధ్యమైనంత వరకు పప్పు నూనె is the best. Second వచ్చేటప్పుడు వేరుశెనగ నూనె. మీకు ఇంకా ఓపిక ఉంది, నేను డబ్బులు పెట్టగలను, don't worry అనుకుంటే శుభ్రంగా వేరుశెనగ గుళ్ళతోటి గానుగ దగ్గరికి వెళ్ళి ఆడించుకొని తీసుకుని నెంబర్ వన్. ఇక నిజం చెప్పాలంటే పప్పు నూనె కంటే ఇదే నెంబర్ వన్.
పప్పు నూనె కూడా మీరు చేయగలిగితే మీరు చేసుకోవచ్చు, అది వేరే విషయం. ఆ తర్వాత వచ్చేటప్పటికి ఇక మామిడికాయలు ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు ఏం చేస్తారు అంటే, మీరు ఎర్లీ మార్నింగ్ కాస్త సెవెన్కి అలా వెళ్ళండి, మామిడికాయలు చూడండి. చూసి ఏం చేస్తారంటే కాయల్ని మీరు ఒకటే చెప్పండి, కాయ ఇక్కడ కొట్టిస్తాం కానీ కాయ పోతే కాయ ఇవ్వాలి, రూల్ ఖచ్చితంగా ముందే చెప్పండి. ఎందుకంటే అలా చెప్పలేదు అనుకోండి, మీకు రెండు రోజుల క్రితం మూడు రోజుల క్రితం ఇస్తాడు, లోపల ఎర్రగా అయిపోయి పండిపోయి ఉంటాయి, ఇబ్బంది పడుద్ది. అలా ఎప్పుడైతే మీరు ఆ మాట ఆయనకు చెప్పాడో మంచి కాయలు ఇస్తాడు. ఎందుకంటే అది కట్టేది మళ్ళీ వేరే కాయ ఇవ్వాలి కదా. అందుకని చక్కగా ఆ వెళ్ళేటప్పుడు కూడా మీ క్లాత్ తీసుకెళ్ళండి. మీ క్లాత్ తీసుకెళ్ళి మీ క్లాత్ అక్కడ దగ్గర మా వాటర్తో కడిగిచ్చేసి చక్కగా ఇలా కడిగిచ్చేసేసి దగ్గరుండి కావాల్సిన సైజు చూడండి, కావాల్సిన సైజు చూడండి, ఆ మొక్క సైజు కూడా నేను చూపిస్తున్నాను. ఆ సైజు కొట్టిస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఆవకాయకి కావాల్సిన అన్ని మెటీరియల్స్ దాదాపు నేను చెప్పానే అనుకుంటున్నానండి. కాబట్టి సాధ్యమైనంత వరకు మంచి క్వాలిటీ, సాధ్యమైనంత వరకు మీరు ఆవకాయ పచ్చడి పెట్టుకోవాలని నేను అనుకుంటూ ఈ వీడియో చేస్తున్నానండి. అట్లాగే ఏంటంటే కనుక ఈ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నేను ఏం చేస్తానంటే అరవై కాయలతోటి అంటే ఐదు డజన్లతోటి మామిడికాయ ఎలా చేయొచ్చు పెడుతున్నాను. దాంట్లో మీరు డజన్తో కూడా చేయొచ్చు. అట్లాగే ఇంకోటి ఏం చెప్పాను, కేవలం గ్రాముల కొలతలతోటి. మీరు ఎక్కడో మీ అమెరికాలో ఉంటారు, ఆస్ట్రేలియా ఉంటారు, ఎక్కడన్నా ఉంటారు, ఈ కొలతలు ఇవన్నీ చెప్తే వాళ్ళకి అర్థం కాదు పిల్లలకి. వాళ్ళు ఏం చేస్తారు, అమ్మ రెండు కేజీలు మామిడికాయ తెచ్చుకో, వంద గ్రాములేమో ఉప్పు తెచ్చుకో, రెండు వందల గ్రాములేమో కారం తెచ్చుకో అని చెప్పామనుకో, ఓ రాసుకుంటారు, టకటక కలిపేస్తారు, అయిపోద్ది. అదే కానీ కొలత చెప్పి ముందు ఇది అంటే వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. వాళ్ళ కోసం కూడా నేను జస్ట్ మూడు కేజీలు పచ్చడి ఎలా పెట్టుకోవాలో కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ ఇంట్రెస్ట్ ఉంటే మీ వాళ్ళకి అది కూడా షేర్ చేసి పంపించండి, ఓకేనా. నెక్స్ట్ అరవై కాయలతోటి ఐదు డజన్లతోటి ఎలా పెట్టాలో మీరు వీడియో చూడండి, చక్కగా చేసి మీ వాళ్ళకి మీ పిల్లలకి మీ వాళ్ళకి మీ పిల్లలకి పంపించండి, బంధువులకి స్నేహితులకి పంపించండి. నేను చేస్తున్న పని మీకు కూడా చేయాలని ఈ ఆవకాయ పండగ ఫీల్ తెద్దామని ఈ ఉద్దేశంతో ఈ వీడియో చేస్తాను. నేను మీ జీవీఆర్. జై హింద్. Thank you.